ఆచార్య ప్రార్థనా రూపంగా ఈవేళ గోదాదేవి అనుగ్రహించినటువంటి పదిహేడవ పాసురాన్ని ఈరోజు మనం అనుసంధానం చేసుకున్నాం. దాన్ని మేము చెప్తాం, సరే అందరం అందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఆండాళ్ తిరువడిగలే శరణం.
అంబరమే
பரமே
తన్నీరే సోరే அறம் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய்.
சோரே அறம் செய்யும் பெருமான் நந்தகோபாலா எழுந்திராய்.
கொம்பனார்க்கெல்லாம்
கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே
கொழுந்தே குலவிளக்கே
குலவிளக்கே
எம்பெருமாட்டி
எம்பெருமாட்டி
அசோதா
தா
அறிவுராய்.
அறிவுராய்.
அம்பரம் ஊடறுத்து ஓங்கி உலகளந்த
அம்பரம் ஊடறுத்து ஓங்கி உலகளந்த
உம்பர் கோமானே
உம்பர் கோமானே
உறங்காதெழுந்திராய்.
உறங்காதெழுந்திராய்.
செம்பொற் கழலடி
செம்பொரு கடலடி
செல்வா பலதேவா
செல்வா பலதேவா
உம்பியும் நீயும் உறங்கேல் ஓரெம்பாவாய்.
உம்பியும் நீயும் உறங்கேல் ஓரெம்பாவா.
ஆண்டாள் திருவடிகளே சரணம்.
ஆண்டாள் திருவடிகளே சரணம்.
వస్త్రాలు కావాల్సిన వారికి వస్త్రాలు, మంచినీళ్లు కావాల్సిన వారికి మంచినీళ్లు, అన్నము కావాల్సిన వారికి అన్నము, ఇవన్నీ కూడా ఏ ఫలము కోరకుండా మంచి బుద్ధితో దానము చేయు ఓ నందగోపాల, మా స్వామి, లే, మేలుకో. ప్రబ్బలి చెట్లలాగా సుకుమారమైన శరీరము గల స్త్రీలలో చిగురు వంటిదానా, మా వంశానికి మంగళదీపం వంటిదానా, మా యజమానురాలా ఓ యశోదా, మేలుకో. ఆకాశ మధ్యమును దూసుకొని పెరిగి లోకాలన్నిటినీ కొలిచిన త్రివిక్రమ స్వామి, నిత్య సూరులకు నాయకుడైనటువంటి వాడా, ఇక నిద్రించకూడదు, మేలుకో. స్వచ్ఛమైన ఎర్రని బంగారంతో చేయబడిన కడియాన్ని కాలియందు ధరించిన బలరామా, నీవు మీ తమ్ముడు ఆ నందగోపాలుడు మేలుకోవాలి అని గోపికలతో సహా ప్రార్థించింది ఆండాళ్ తల్లి. కృష్ణుడిని, యశోదను, బలరాముణ్ణి, ఆ త్రివిక్రముణ్ణి మేల్కొల్పింది ఆండాళ్ తల్లి ఈ పదిహేడవ పాసురం ద్వారా. ఇది పదిహేడవ పాసురం యొక్క తాత్పర్యం.
జై శ్రీమన్నారాయణ. ఈ సంసారంలో పడి తిరిగే ప్రతి జీవి తరించాలి అంటే లక్ష్మీ పురుషకారత్వే నిర్దిష్ట పరమర్షిభి అని శాస్త్రం చెప్తోంది. లక్ష్మీదేవి ఎవరిని పురుషకారం చేస్తుందో, ఎవరి వైభవం స్వామి దగ్గర తెలియచేస్తుందో వారే తరిస్తారు. అందువల్ల ఈ మహర్షులంతా మనకి తెలియచేస్తున్నారు. సాక్షాత్తు నారాయణుడు కూడా ఇదే నా మతం, నాణ్యథా లక్షణం తేషాం అన్నాడు ఆయన కూడా. అందువల్ల లక్ష్మీదేవి ద్వారా ఎవరైతే చేరతారో వాళ్ళంతా తరిస్తారు. లక్ష్మి అంటే దయ. భగవంతుని దగ్గర ఎప్పుడు దయ ఉంటుందో అప్పుడు మనందరం ఆయన అనుగ్రహానికి ఆస్పదమవుతాం. దయ లేకపోతే ఆయనలో ఉండే నిగ్రహానికి మనం గురి కావాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడు లక్ష్మీదేవిని ముందు పెట్టుకుని వెళ్ళాలి. వైకుంఠంలో లక్ష్మీదేవిని పెరియ పిరాట్టిగా మనం చెప్పుకుంటుంటాం. అలాగే కృష్ణావతారంలో స్వామి అవతరించినప్పుడు ఆయన్ని పొందడానికి మనం నీలాదేవి ద్వారానే వెళ్ళాలి. ఆవిడే పట్టమహిషి అన్నమాట. ఈవిడి కోసమే సాక్షాత్తు సర్వేశ్వరుడు ఈ భూమి మీద గొల్లవాడిగా అవతరించాడని మనకు మన ఆళ్వార్లందరూ తెలియచేస్తున్నారు. ఎందుకంటే నీలాదేవి తండ్రి చాలా అభిజాత్యం కలిగిన వాడు. గొల్లలకి తప్ప మళ్ళీ ఎవరికి వాడు తన కులంలో పుట్టిన వారికే ఇస్తాట. అందుకోసమే స్వామి ఆయనాగి ఆయర్ మంగై వేయతోల్ విరుంబినాయ్ అంటారు ఆళ్వార్లు తిరుచెందు విరుత్తంలో. గొల్లవాడవడానికి గల కారణం ఈ గొల్ల స్త్రీని చేపట్టడానికే. ఈవిడ సౌందర్యానికి ముగ్ధుడై ఇక్కడ అవతరించట. చిన్నతనంలో కూడా యశోదమ్మ, ఒరే ఆవుల వెనకాత తిరుగుతున్నావు, ఒంటి నిండా వెన్న పూసుకుంటున్నావు, స్నానం చేయట్లేదు, నీకు చాలా ఇబ్బందిగా ఉందిరా నాన్న, నేను నీకు స్నానం చేయిస్తానని యశోదమ్మ పిలిచిందట. మన పెరియాళ్వార్లు తాము యశోదగా భావించుకుంటూ స్వామిని పిలుస్తారు. పూని తొజివినిల్ పుక్కు పుషిది ఎళైంద పొన్మేని అంటూ అలా ఒంటి నిండా మడ్డి పట్టేసి స్వామికి చిరాకు పుడుతూ ఉంటే ఆయన చాలా అవస్థ పడుతుంటే చూసిందట తల్లి. చూసి, నాన్న ఇలా కాదురా, నువ్వు ఒకసారి స్నానం చెయ్యి అని చెప్తే స్నానం చేయనే చేయడు. ఎందుకంటే ఎక్కడ స్నానం చేసి శుభ్రంగా ఉంటే తన దగ్గర ఉండేటువంటి ఈ గొల్ల వాసన పోతుంది, అప్పుడు నన్ను గొల్లవాడు అనుకోరేమోనని స్నానం చేయటం మానేసేట. అందుకని దూరంగా పారిపోతున్నాడు. అమ్మ చెప్పింది, ఇంక ఇలా కాదు, నువ్వే గనక ఇలా ఉంటే నిన్ను నప్పిన్న చూసిందా అప్పుడు నీకు అంతే సంగతులు, నీకు వివాహమే ఉండదు, ఆవిడ నిన్ను చూడదు అందట అమ్మ. నప్పిన్న అంటే నీలాదేవి. నప్పిన్నై కాణిల్ చిరుక్కుం మాణిక్కమే ఎన్ మణియే మంజన మాడ నీవారాయ్ అని అమ్మ పిలుస్తుంటే, ఎప్పుడైతే మామూలుగా స్నానం చేయి నీకు అవి పెడతా ఇవి పెడతా అంటే మనవాడు ఆగలేదు, వెళ్ళిపోతున్నాడు. ఎప్పుడైతే ఇంకో నీలాదేవి చూస్తుంది అనగానే వెంటనే ఆగిపోయి, సరే అమ్మ స్నానం చేయించు అన్నట్ట కృష్ణుడు. అంటే నీలమ్మ అంటే అంత గొప్ప ఇష్టం స్వామికి. ఆవిడ ఈ కృష్ణావతారంలో పట్టమహిషి. ఎవరైనా కృష్ణుడిని ఆశ్రయించుకోవాలి అంటే ఈవిడ ద్వారానే వెళ్ళాలి. అందుకే ఆండాళ్ తల్లి ఈవిడ గృహానికి వెళ్ళి ఈవిడిని ప్రార్థన చేస్తోంది. మనకి పద్దెనిమిదో పాసురం, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు పాసురాలు కూడాను నీలాదేవి యొక్క వైభవాన్ని తెలియచేసేవే. నీలాదేవిని పురుషకార స్వరూపిణిగా మనం ఇక్కడ సంబోధిస్తున్నాం. పురుషకారం అంటే ఏమిటో చెప్పుకున్నాం. భగవంతుణ్ణి పురుషుడిగా చేస్తుంది తల్లి. పురుషనోతీతి పురుష, భగవంతుడు బాగా ఇచ్చేవాడవుతాట అమ్మ దగ్గరుంటే. అలా సర్వేశ్వరుడు మనకు అన్నీ ఇవ్వాలి. అయితే ఆండాళ్ తల్లి లోకంలో అందరూ కోరే విధంగా కోరట్లేదు. మనం పాసురాల్లో మొన్న పాటల్లో విన్నాం, తూయోమాయి వందో, మేము పరిశుద్ధంగా వచ్చాం, అన్య ప్రయోజనాలు మాకేమీ లేవు, మాకు ఉన్నదల్లా ఒకటే ప్రయోజనం, ఉన్మైత్తునన్ పేర్పాడా అని ఆండాళ్ తల్లి చెప్తోంది ఇక్కడ నీలమ్మకి. నేను మీ వారిని మేము పాడదాం అనుకుంటున్నాం, ఆ స్వామిని కీర్తిద్దాం అనుకుంటున్నాం. ఎందుకు కీర్తిద్దాం అనుకుంటున్నామో తెలిసినా నీ సంబంధం వల్లే. నీ సంబంధం లేకపోతే మాకెందుకైనా. జామాత దయితస్తవేతి భవతి సంబంధ దృష్ట్యా వయం పశ్యేమా అని భట్రవారు అన్నట్టు ఆండాళ్ తల్లి ముందే తెలియచేసింది మనకి. నీ సంబంధం ఉంది గనక మేమంతా కూడాను ఆయన్ని సేవిస్తున్నాం. మనకి భట్రవారు శ్రీగుణరత్న కోశంలో ఎంత అందంగా వర్ణించారో. రామచంద్రుని అందరూ జనకపురి వారు సేవిస్తున్నారు, అర్చిస్తున్నారంటే కారణం వాళ్ళ ఇంటివాడు గనక, అంటే సీతమ్మ భర్త గనక. అల్లుడు గారికి మరి మర్యాదలు చేయాలి కదండి. అలా మర్యాద చేయడానికి గల కారణం ఈ ఇంటి ఆవిడ్ని కట్టుకున్నవాడు గనక. ఆ సంబంధంతోనే మేము కూడా మీ స్వామిని ప్రార్థన చేద్దాం అనుకుంటున్నాం, పాడదాం అనుకుంటున్నాం అంటూ ఆండాళ్ తల్లి వర్ణించింది ఈ పాసురంలో. ఈ పాసురం చాలా విలక్షణమైనటువంటి పాసురం. ఇందులో అమ్మ ఎర్రని చేతులతో గాజుల శబ్దమవుతూ చక్కగా తలుపు తీయి అని ఆండాళ్ తల్లి ప్రార్థించింది. రామానుజాచార్య స్వామి వారు నిరంతరం ఎప్పుడు ఈ తిరుప్పావైని అనుసంధానం చేసుకుంటూ ఉంటారట. అలా అనుసంధానం చేస్తూ భిక్షాటనకి వెళ్తూ పెరియ నంబి గారి ఇంటి దగ్గరికి వచ్చారు. వెంటనే రామానుజ వారికి భిక్ష వేయడానికి వారి అమ్మాయి అత్తుళ్ళాయి అంటారంటే తులసమ్మ అని పేరు, ఆవిడ భిక్ష వేయడానికి వచ్చింది. రామానుజుల వారు ఆ పాసుర అనుసంధానం చేస్తూ సెంతామరై కయ్యాల్ సీరారవళయిలుప్ప, ఎర్ర తామరల్లా ఉండేటటువంటి ఆ చేతులకు ఉండే గాజుల శబ్దం అవుతూ గలగలమంటూ తలుపు తీయమని వారు భావిస్తున్నారు. వెంటనే ఈ అమ్మాయి తలుపు తీసింది. ఆండాళ్ తల్లి భావించిన భావనలో వచ్చిన నీలమ్మగా వీరు తలచి సాష్టాంగ నమస్కారం చేశారు. ఒక్కసారి పెరియనంబి గారి దగ్గరికి పరిగెత్తింది ఆ పిల్ల. వెంటనే ఆ మహానుభావుడు వచ్చి ఈయన బహుశా ఉందుమదగళిత్తం చదువుతున్నారేమో అని రామానుజుల వారిని అలా సాష్టాంగంలోనే ఉండిపోతే వారిని లేవనెత్తి హృదయానికి ఒక్కసారి అత్తుకున్నారు. ఎన్ తిరుప్పావై జీయరే అన్నారట. మీరు మా తిరుప్పావై జీయర్ అని సంబోధించారు మన పెరియ నంబి గారు. అలాంటి గొప్ప పాసురం. హనుమంతుడు సీతాదేవిని దర్శించిన పదిహేనవ సర్గ సంపత్ప్రదాయకం ఎలాగో ఈ పద్దెనిమిదో పాసురం చదువుకున్న వారికి కూడా చక్కటి సంపదలు కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ.